ఈరోజు సంక్రాంతి పాట షూటింగ్ మన రాయికల్ గుడికోటలో జరుగుతుంది. ఈ షూటింగ్కి ముఖ్యంగా I news reporter మన నాగరాజన్న బాగా సపోర్ట్ చేస్తున్నాడు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా కోడలు చెప్తారు.
ఓ షర్ట్. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ singer Mamidi Mounika. Welcome back to our channel Mamidi Mounika. So ఇలా రాయికల్ గుడికోట ఈ టెంపుల్లో 2023 సంక్రాంతి పాట షూట్ చేస్తున్నాము. సో మాకు I news
Nagarajanna నేను చెప్పింది మళ్ళీ వేరే చెప్తే
సంక్రాంతి సాంగ్ కి రాయికల్ గుడికోటకు వచ్చినాము. సో కెమెరామెన్ మన నరేష్ వేల్ప్లా అన్నయ్య, తర్వాత ఇంకా మన శివన్న వచ్చిండు, తర్వాత సందీప్ అన్న, ఇప్పుడు మన బ్లాగ్ వీడియో తీసే సందీప్ అన్ననే, తర్వాత అక్కయ్యలందరూ హెల్ప్ చేస్తారు, ముగ్గులు వేస్తున్నాము.
అయిపోయిందా?
సో ఇక్కడ ఆర్ట్ డిపార్ట్మెంట్, మేనేజర్, డైరెక్టర్ అన్ని మేమే అన్నమాట. అన్ని వర్క్స్ మేమే చేసుకుంటున్నాము. సో ఈ వర్క్ ఎట్లా జరుగుతుంది, మేము ఎట్లా షూట్ చేసినాము అనేది ఈ వ్లాగ్ లో మొత్తం వీడియోస్ అన్ని చూపిస్తాము.
కనబడుతుందా?
బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సాంబ సదా శివ దేవతానుద్యస్య సాంబ సదా శివ పంచముఖలింగేశ్వర స్వామి దేవతాత్రి మాపతిం సరగరం వందే జగత్కారణం వందే పన్నగభూషణం సదగరం వందే పశూనాం నీరాజనం దర్శయామి నమస్కరోమి సద్యో జాతాయ వై నమో నమః. ఇది నీరాజనం పరికల్పయ. సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం సాంబ సదా శివదేవతాత్పదోదకం పావనం శుభం బిభేద జ్ఞానమూల.
ఓకే సరే చేద్దాం. నారాయణ చేసేద్దాం ఇక స్టార్ట్.
మా తమ్ముడు
రావడం చాలా సంతోషకరం.
వీళ్ళంతా కెమెరామెన్ సార్, తమ్ముడు ఆర్టిస్ట్ అందరు, ఆయన ఆర్టిస్ట్. ఓకే అందరు రండి. నాగదుర్గ హాయ్ చెప్పురా. నాగదుర్గ చెల్లె చేస్తుంది. పోయిన సంవత్సరం కూడా ఒక పాట చేసినాము. అయితే ఈ ఇక్కడ అంతా సెటప్ అంతా రెడీ చేసేసరికి టైం అయింది. ఇప్పుడు 12 కావస్తుంది. షూటింగ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. All the best చెల్లె, God bless you.
Thank
All the best.
నేను నీకే పోతున్నా.
Okay,
bye.
మా నాగరాజన్న కొరియోగ్రఫీ ఇటు రండి అన్న, ఒక్కొక్కరు రండి.
అవునవును, అయ్యో బాబా.
మా నాగరాజన్న కొరియోగ్రఫీ వస్తున్నాడు. అంతటి నాగరాజన్న సక్సెస్ కాంబినేషన్ మాది. తర్వాత నరేష్ వెల్పుల డిఓపి. తర్వాత ఇగో ఇలా హరిదాస్ వేషం వేస్తుంటారా, తను చూపి సరే ఇట్లా. తర్వాత మా నాగరాజు అన్న ఇక్కడ బాగా హెల్ప్ చేస్తున్నాడు. ఇట్లా
లెఫ్ట్ అన్న, లెఫ్ట్ లెఫ్ట్.
నాగరాజు అన్న హెల్ప్ చేస్తున్నాడు మాకు ఇక్కడ I news reporter. తర్వాత మా అల్లుడు వచ్చిండు. అమ్మ సరే, ఇట్లా చెప్పుడు పోతే చాలా మంది టీం ఉన్నది. ఒక 30 మంది 35 మంది క్రౌడ్తో వాళ్ళు షూట్ చేస్తున్నాం. మా నాగరాజు గారి కొరియోగ్రఫీలో చెల్లె చాలా అద్భుతంగా చేస్తారని ఆశిస్తున్నా. డిఓపి నరేష్ కూడా అద్భుతంగా తీస్తాడు. మీ అందరికీ మంచి ప్రాజెక్టు మేము అందరం కలిసి అందిస్తాం. దీని వెనకాల కృషి చేస్తున్నటువంటి చాలా మంది ఉన్నారు సాంకేతిక నిపుణులు. బయట మంచి మంచి తోపులే ఇప్పుడు సాంకేతికంగా పనిచేస్తున్నారు. ఇక్కడ మన సందీప్ గారి, శివ తాటిపాముల, తర్వాత తస్లిమా బ్యాచ్ అందరూ, ప్రతి ఒక్కరికి ఒకరి పేరు చెప్పడం కాదు, అందరికీ ధన్యవాదాలు. టెంపుల్ ఇది గుడికోట టెంపుల్. ఇంతకుముందు ఇక్కడ మనం MVMusic లో ఏమనంటారా సాంబ ఏమనంటారా పాట తీసాము. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఒక నిమిషం, ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక మన అన్న పంచముఖ టెంపుల్ అన్న, పంచముఖ లింగం ఇక్కడ కాశీలో ఉంది అంటే మళ్ళీ ఇక్కడ ఉంది. ఇంతకుముందు అయ్యగారు చెప్పారు కాశీలో కనిపించట మనకి ఇక్కడ కనిపిస్తుంది. మనం ఇంతకుముందు మీకు ఈ లింగాన్ని పూర్తి చూడాలంటే మనం ఏమనంటారు ఆ లింగ పాటలు చూడండి. గుడికోట, రాయికల్, జగిత్యాల జిల్లా. Thank you.
Thank you so much.
లేకపోతే Hi
He's my brother. He's my youngest brother.
అమ్మ, మీరు అందరు ఇటు రండి, ఒక ఫోటో తీస్తారు అక్కడ. అందరు రండి, ఇళ్ళకి రండి. తమ్ముడు సందీప్ అలా వచ్చి అందరు వచ్చినాక అలవుడిది
ఇదంతా
ఆయనకి మన తమ్ముడికి కూడా చెప్తే మళ్ళా.
కాదు, మాట్లాడితే ఏమర్థం ఇట్లా యాక్టింగ్ అన్నట్టు.
ఏ రండి అమ్మ, రండి.
తను అది ఆర్డర్ తెప్పించండి.
తెప్పించిన
మామిడాకులు గిట్ల మలిసి ఇట్లా మలిసి కొంచెం గరక కావాలి మనకు.
కట్టాను.
సెకండ్ టైం అది.
1 2 3 4 5 6 అంటే చేసింది.
ఇదేనా ఇదే అంటే
ఇప్పుడు చేయించుకొచ్చిరా? వామ్మ, ఇప్పుడు చేయించుకొని వచ్చిండు.
మరి
కలర్ వేద్దామా?
ఇది రెండు తెచ్చిన 4 5 డబ్బులు తప్పినాయా? అయితే కొన్ని పిక్స్ తీసుకున్నాం అక్కడ. మన ఇంటి దగ్గర
హాయ్ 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 హాయ్. అందరు టిఫిన్ చేసిరా?
అన్న చాయ్ నాకు ఒకటి, సందీప్ ఒకటి, సందీప్ ఒకటి అన్న తాగి అందరు తాగుర్రి. తమ్ముడు డాన్సర్స్ ఉంటారు అంతే, ఇంకా వేరే ఎవరు ఉంటారు. ఇంకా
ఒకటి మనం ఏం చేద్దాం?
పట్టు మధ్యలో ఒకటి, మధ్య దానికి మెల్లగా మెల్లగా అట్లా ఇట్లా కలిపేయాలి అంతే. రోజు మంచిగా రాదు.
కావాలి అడ్వైస్ చేయాలి. పాల్గొనాలి ఫస్ట్ ఇట్లా.
అది ఇంకోటి వస్తే అటు వస్తుంది కదా, దాన్ని నీకే ఇటు తీసుకొని ఇటు చేద్దాం.
తెగినంటే తెగుతుంది కొంచెం. అది కట్టు సెంటరింగ్ అయితే బెస్ట్.
ఏమంతా సిరులే పల్లె గడపల్లో నిండంగా.
ఇంకా నేను చెప్పేసాడు అది అయినాక మొత్తం అయినాక. మీరు అయినాక కంప్లీట్ అయినాక వేరే డోర్ స్టార్ట్ చేయండి.
ఈ బండి తీయమని ఎవరు?
తింటా మా అమ్మలు కమ్మని ప్రేమలు ఇలలో కలబోసి, భగభగల భోగిమంట చుట్టూ చేరిని జనమంతా అనురాగ బంధాల హారమై కలిసి, కొత్త అల్లుళ్ళతో నీకుంటే మరదల్లాట కోలాహలమే ఊరంతా. కోడి గిత్తల పరుగులు కోడి పందాలాట కోలో కోలన్నల్లో
అమ్మా మౌనిక.
హాయ్ ఫ్రెండ్స్
చెప్పండి. బాయ్ ఫ్రెండ్స్, ఇదంతా నేనే చేశాను ఫ్రెండ్స్.
అని చెప్పుకుంటుంది ఫ్రెండ్స్.
మా సందీప్ అన్న లేదండి, లేదంటే సందీప్ అన్న ముగ్గేశాడు, మా తమ్ముడు కలర్ వేసాడు, నేను అలా శృతి ఆడుకోయి జస్ట్ నేను అట్లా పోజ్ ఇచ్చిన అంతే, నేను ఏం చేయలేదండి.
ఘుమఘుమల పిండి వంట చేసేనే ప్రతి ఇంటింట, మా అమ్మలు కమ్మని ప్రేమలు ఇలలో కలబోసి, భగభగల భోగిమంట చుట్టూ చేరిని జనమంతా అనురాగ బంధాల హారమై కలిసి, కొత్త అల్లుళ్ళతో నీకుంటే మరదల్లాట కోలాహలమే ఊరంతా.